నమస్తే అండి, నా పేరు శ్రవంతి, నేను ముంబై నుంచి వచ్చాను. నేను, మా హస్బెండ్, మా పాప ముగ్గురు కలిసి వచ్చామన్నమాట. మా హస్బెండ్ యాక్చువల్లీ ఫస్ట్ అమృతాహారం ప్యాకేజ్ స్టార్ట్ అయినప్పుడు తను ఆల్రెడీ వచ్చి ఎక్స్పీరియన్స్ చేసి, సో మా ఫ్యామిలీ అంతా వెళ్దాము అన్న ఒక మంచి థీమ్తో చెప్తే, సో మేము కూడా ఒక వెకేషన్లా ప్లాన్ చేసుకుని వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ఎక్స్పీరియన్స్ వైజ్ చెప్పాలంటే it was like wonderful అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇంతవరకు చాలామంది సింగపూర్ అబ్రాడ్ వెళ్ళి వెకేషన్ ఎంజాయ్ చేయొచ్చు, ఇక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు, దుబాయ్ వెళ్ళొచ్చు, సింగపూర్ వెళ్ళొచ్చు, డిస్నీల్యాండ్కి వెళ్ళొచ్చు, పిల్లలకి అది చూపించవచ్చు అన్న థింగ్ అంతా ఒక థింగ్. సో దానివల్ల చాలా డిసడ్వాంటేజ్ ఉన్నాయి ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే. అదే ఒక వెకేషన్లో ఇక్కడికి ప్రగతి రిసార్ట్స్లో ఇలాంటి ప్యాకేజ్లో మనం జాయిన్ అయ్యి చేస్తే పిల్లలకి నాలెడ్జ్ ఇచ్చినట్టు ఉంటాము, ఇంకా వాళ్ళకి ఇంత నేచర్ వైజ్ నేచర్ని చూపిస్తూ ఇన్ని మొక్కల గురించి నేర్పిస్తూ ఒక ఫన్ వే ఆఫ్ లెర్నింగ్ అనమాట. సో అది యాక్చువల్లీ యోగా కూడా నేర్పించారు. నా షెడ్యూల్లో ఒక పార్ట్ యోగా కూడా ఉంది. సో కిడ్స్కి యోగా అంటే వాళ్ళు అంత దూరం పారిపోతారు. ఇది మా పాప అయితే యాక్చువల్లీ మాతో పాటు కూర్చుని ట్రైన్ చేసి, ఇన్ఫ్యాక్ట్ తనే ఒక చిన్న టీచర్గా మ్యామ్ పక్కన కూర్చుని డెమో ఇస్తూ ఏ ఒక్క చిన్న సెకండ్ కూడా we didn't get bored అనమాట. ఫస్ట్ ఇనీషియల్లీ నేను వచ్చిన తర్వాత అనిపించింది, అమ్మో 5 డేస్ ఇక్కడ స్పెండ్ చేయాలా, ఎక్కడికి వెళ్ళకూడదా. ఇన్ఫ్యాక్ట్ మా చుట్టాలందరూ హైదరాబాద్లోనే ఉన్నారు. 1 ఇయర్ తర్వాత హైదరాబాద్ వస్తున్నాను, ఎవరిని కలలేక అసలు నాకు ఇంత బోర్ కొడుతుందేమో, 2 డేస్ సరిపోతుందేమో, 1 డే వెళ్ళొస్తుందేమో అనిపించింది. వచ్చిన తర్వాత ఫస్ట్ డేనే, ఫస్ట్ 1-2 అవర్స్లోనే I have experienced so much that I don't want to call any of my relatives and I just want to spend my quality time complete 5 days in Pragati resorts. ఇంకోటి, పాపకి యాక్చువల్లీ కొంచెం బాగోక వచ్చాము. సో ఫుడ్ వైజ్ తనకి ఎలా తింటుంది, ఇంట్లో అయితే ప్రతిరోజు ప్రతి పూట నేనే పెట్టాల్సి వచ్చేది అనమాట. ఆఫీస్కి టైం అయిపోతుంది, ఇన్ఫ్యాక్ట్ నేను పెట్టిన తర్వాతే లేకపోతే అత్తయ్య గారికి పెట్టిన తర్వాత దానికి ఫుడ్ మేము ఫీడ్ చేసి వెళ్ళాల్సి వచ్చేది. అంత క్రాంకీనెస్ ఉండేది ఫుడ్ గురించి. ఇంత 5 డేస్ ఎలా తింటుందా, మిల్లెట్స్ భోజనం ఎలా తింటుందా అని ఒక కన్సర్న్తో వచ్చాను. టు బీ ఫ్రాంక్ భయపడుతూ భయపడుతూ వచ్చాను అనమాట. రావడం చాలా భయంతో వచ్చాను. ఫస్ట్ డే ఇక్కడ పొంగలేదో పెట్టారనమాట. అది తన చేత్తో తనే తినడం స్టార్ట్ చేసింది. ఈ వచ్చిన 5 డేస్ ఒక్క పూట కూడా నేను తన్ని ఫీడ్ చేయలేదు. కడుపు నిండా చక్కగా హ్యాపీగా చాలా టేస్టీ ఫుడ్ తిందనమాట. ఇన్ఫ్యాక్ట్ ఎంత టేస్టీగా అంటే నేను కూడా ఇంత టేస్టీ ఫుడ్ ఎప్పుడూ తినలేదనమాట. మిల్లెట్స్తో ఇంత టేస్టీగా ఫుడ్ చేయొచ్చా అని కూడా నాకు ఇంకా ప్రాక్టికల్గా కూడా చెఫ్ గారు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. సో ప్రతి రెసిపీ ఎలా చేశారు, ఆ రోటు పచ్చళ్ళు ఇంకా అవసరం అనమాట అండి. ఆ మిల్లెట్స్ తోటి చపాతీ అవి కూడా లైవ్ డెమో వచ్చి అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఈ నాలెడ్జ్ నాకు ఎక్కడ యూట్యూబ్లో కొట్టినా సరే అంత డీటెయిల్డ్గా అంత క్లియర్గా నేను ఎక్కడ ఎప్పుడు చూడలేదు. Other than that, package wise వస్తే the complete 5 days అనేది ఒక కంటెంట్ బేస్డ్ ప్యాకేజ్లా అనిపించింది అనమాట. ఏ టైము మాకు ఇది అయ్యో ఈ half an hour time waste అయిపోయింది, అయ్యో ఈ హాఫ్ అన్ అవర్ ఉంటే నేను ఏమైనా కాల్ అటెండ్ అయ్యేదాన్ని, అసలు ఆఫీస్ వర్క్ అనేది అసలు గుర్తు రాలేదు. సో కంప్లీట్ 5 డేస్ చాలా కంటెంట్ నాలెడ్జ్తో చాలా ఫన్ వే ఆఫ్ లెర్నింగ్తో నాకు చాలా బాగా జరిగిందనమాట. డాక్టర్ గారి విషయం చెప్పాలంటే డాక్టర్ సరళ గారు నాకన్నా వయసులో చాలా చిన్నఆవిడ. బట్ ఎంత నేర్చుకున్నానంటే 5 డేస్లో నాకు కంప్లీట్ లైఫ్ స్టైల్ మొత్తం మార్చుకునే అవకాశం అట్లీస్ట్ మొత్తం ఆవిడ దగ్గర నుంచి ఇన్కార్పొరేట్ చేసుకున్నానేమో. I feel like blessed to be a part of this member అనిపించింది అనమాట. తర్వాత డాక్టర్ శ్రీధర్ గారు అంత పెద్ద ఎండి ఆయుర్వేదిక్ డాక్టర్ అయ్యిండి మాతో పాటు టైం స్పెండ్ చేసి ఎవ్రీ స్టెప్ మాతో పాటు వాకింగ్కి వచ్చి ప్రతి చిన్న ప్లేస్ గానుగని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఆ మొక్కల గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ప్రతి ఒక్క మొక్కలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇంకంత వాల్యుబుల్ మనిషి మనతో స్పెండ్ చేశారు అంటే it's like చాలా చాలా ఎప్పుడో పుణ్యం చేసుకునే వాళ్ళు ఉంటాం. అదర్ దాన్ that మొక్కల రామారావు గారు డాక్టర్, ఆయన కూడా అసలు ఇంక అంత ఓపిక్గా అంత పెద్ద ఆయనతో టైం స్పెండ్ చేయడం అనేది అసలు రియల్లీ అవసరం అనమాట అండి. అంత నాలెడ్జ్ మాకు ఇంత చాలా ఈజీగా చెప్పేశారనమాట అండి, ప్రతి మొక్క గురించి ప్రతి డీటెయిల్గా. ఇంత పెద్దవాళ్ళతో మింగిల్ అవడం, వాళ్ళందరూ ఇంకా చాలా రెస్టారెంట్కి వెళ్ళాము, పార్టీస్కి వెళ్ళాము, కానీ వాళ్ళ ఎవరి దగ్గర నుంచి ఏది నేర్చుకున్నది లేదు. వెళ్ళడం, కాసేపు ఎంజాయ్ చేయడం, తినేయడం, వచ్చేయడం అంతవరకే అయిపోయింది. కానీ ఇదేంటంటే అట్లీస్ట్ అంత పెద్ద పెద్ద పీపుల్తో, డాక్టర్ గారు జీబీకే రావు గారు, సో అంత పెద్ద అయిన మా పాపతో కూర్చుని లంచ్ చేసి డిన్నర్ చేసి చాలాసార్లు మాతో పాటు వాక్ వచ్చి, సో థింగ్ ఏంటంటే అంత ఉన్నా సరే ఆయనకి అసలు అవసరమే లేదు మాతో కలిసి టైం స్పెండ్ అనేది. వచ్చాము, ఓకే హాయ్ చెప్పడం వెళ్ళిపోవడం అది కాదు. బట్ ఆయన అంత టైం, ఇంత వాల్యుబుల్ టైం మాతో కలిసి టైం స్పెండ్ చేసి ఆయన ఎక్స్పీరియన్స్ అన్ని షేర్ చేసి మన లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ మనం ఎలా సాల్వ్ చేసుకోవాలని చెప్పి, I mean అంత హంబుల్ పర్సన్ని ఇంతమంది డాక్టర్ జీబీకే రావు గారు, డాక్టర్ సరళ గారు, డాక్టర్ శ్రీధర్ గారు, డాక్టర్ రామారావు గారు, ఇంతమంది వాళ్ళకి చాలా నాలెడ్జ్ ఉంది, చాలా ఫినాన్షియల్గా చాలా ఉండొచ్చు, బట్ ఇంత డౌన్ టు ఎర్త్ ఇంత మంచి పీపుల్ మధ్యన ఉండడం అనేది లైక్ చాలా చాలా హ్యాపీ అనిపించింది అనమాట అండి. Mean in fact we learn a lot. నాకు ఫ్యూచర్లో ఎలాంటి గర్వం ఉండకూడదు, ఎలాంటి కోపాలు ఉండకూడదు. సో ఆ థింగ్స్ అన్నీ ఇంత పెద్దవాళ్ళ మధ్య 5 డేస్ నేను స్పెండ్ చేయడం ఇవన్నీ నేను నేర్చుకున్నాను. ఇంకా ఫుడ్ వైజ్ జీవీకే రావు గారు, అసలు ఆయన ఇంకా మర్చిపోలేనమాట ఆయన పేరు ఎప్పుడు, ఎందుకంటే ఎవ్రీడే నేనే కుక్ చేయాలి కదా. సో ఎప్పుడు నేను మిల్లెట్స్ కుక్ చేసినా ఆయన ఒకసారి తలుచుకుని చేసి నా ఫుడ్ ఇంకా సూపర్బ్ అయిపోతుందేమో అన్నంత టేస్టీ ఫుడ్ని ఇచ్చారు. మా పాప అయితే అసలు చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఇంకొకటి చెప్పాలంటే మా ఫస్ట్ అనిపించింది అనమాట, మేమిద్దరం పెద్దవాళ్ళు వస్తున్నాము, ఎంతమంది రిజిస్టర్ అవుతారో తెలీదు, పాపకు బోర్ కొట్టేస్తుందేమో, నేనైనా ట్యాబ్ తేవాలా, ఫోన్లో ఎంటర్టైన్ చేయాలా, నేనైనా పర్సనల్గా ఆడాలా, ఇలా చాలా కన్ఫ్యూజన్ తోటి, చాలా భయాలతోటి, చాలా కన్సర్న్స్తో వచ్చాను ఫస్ట్ డే. యాక్చువల్లీ కొంచెం ఫోర్స్ఫుల్గా కూడా వచ్చాను ఫస్ట్ డే. అమ్మ 5 డేస్ వెళ్ళాలా, ఆఫీస్ ఎలా పెట్టుకోవాలా, ఎలా రా అని ఇంకా కొంచెం చెప్పాలంటే హస్బెండ్ ఫోర్స్తో తీసుకొచ్చారనమాట. బట్ ఫస్ట్ 1 అవర్లోనే it's worth coming, 5 days ఒక హ్యాపీగా ఉండొచ్చు అనిపించింది అనమాట. ఈవెన్ ప్రతి ఒక్క పర్సన్ అనమాట, మాకు వచ్చే కో పార్టిసిపెంట్స్ ఇద్దరు ఆంటీలు వచ్చి అండ్ ఒక అంకుల్ గారు వచ్చారు. ఇంక everyone became friend of my daughter అనమాట. సో అంత క్లోజ్గా, ఇంక్లూడింగ్ ఒక సర్వర్, ఒక బేరర్, ఆయన పేరు నవీన్ కూడా, కార్ డ్రైవ్ చేసే ఆయన, ప్రతి ఒక్కళ్ళు ఇంక్లూడింగ్ మీరు కెమెరామెన్ ఆయన, అందరితోటి ఇంకా ఫ్రెండ్స్ అయిపోయారనమాట. అందరూ అంత మంచిగా, అంత ఫ్రెండ్లీగా, చాలా I mean it's a feel experience. I can't share it in word, but ఒకలాంటి ఫీలింగ్ అనమాట. I can carry to my next at least 10 years, I can remember all these very good memorable things అని చెప్పుకోవచ్చు. Parents, as a parent wise, next in case అయినా వెకేషన్కి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే లైక్ పిల్లలకైనా నేర్పించుకోవాలి. ఇన్కేస్ నాకు రోజు ఆఫీస్లో వెళ్ళడం, అన్నం వండడం, లైక్ బాక్సులు సర్దుకోవడం, ఆఫీస్కి వెళ్ళిపోవడం, మళ్ళీ రావడం, నాకు ఎక్కడ అసలు యోగా యూట్యూబ్లో చూసే టైం కూడా ఉండదు, చేసే టైం కూడా ఉండదు. ఈ వెకేషన్కి వెళ్ళకుండా అక్కడ ఎవరు ఏం నేర్పించారు మనకి, వెళ్తాం కాసేపు ఒక 2 డేస్ స్పెండ్ చేస్తాం, వచ్చేస్తాం. బట్ ఇక్కడ ఏంటంటే కంటెంట్ఫుల్గా ప్రతిదీ స్పాటింగ్ స్మాల్ పాయింట్, మీరు లైఫ్లో ఏం తప్పులు చేస్తున్నారు, దాన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, సైంటిఫికల్లీ లాజికల్గా కూడా ఎవ్రీథింగ్ డాక్టర్ సరళ గారు చాలా చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. ఒక ఫన్ వే ఆఫ్ లెర్నింగ్ అన్నట్టు అనిపించింది. ఇంకా చాలా హ్యాపీగా, I mean I feel like blessed to be with all these very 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 good members అని చెప్పొచ్చు. It's like pleasure to be here in this package అని చెప్పొచ్చండి.